వృద్ధులని, చాతకాని వారిని, పసిబిడ్డలని, రోగగ్రస్తులని మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా అమ్మవారు ఇంటింటికి వెళ్ళి పరామర్శిస్తుంది అని నా నమ్మకం తెలంగాణలో. అలాగే అమ్మవారు ఆడబిడ్డగా ఇంటికి రావడం, వెయ్యి గళ్ళ చీరలు అమ్మవారి ముందర వేసి ఆవిడని దానిపైన నిలబెట్టి నిలబెట్టినటువంటి ఆ జగన్మాతకి శాఖలు సమర్పిస్తారు. ఈ శాఖల వల్ల అందరికీ తెలిసినటువంటి విషయమే, ఆది వ్యాధులు నయమవుతాయి. అలాగే అమ్మవారికి ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డకి తీపి వంటలతో సంతోషపరుస్తారు, బొడి బియ్యాన్ని కోస్తారు, పసుపు కుంకుమలిస్తారు, చీర సాగలిస్తారు. అమ్మవారు ఆడబిడ్డ వచ్చింది అనేది ఈ తెలంగాణ ప్రాంతంలో అనన్య సామాన్యమైనటువంటి ఆనందం. ఆనందోత్సాహాలతో బంధువులను పిలుచుకుని, చుట్టాలను పిలుచుకొని, తెలిసిన వాళ్ళని పిలుచుకుని అమ్మ వచ్చిన సమయంలో వేడుకలు చేసుకుంటారు. ఇది అలనాటి నుంచి రెండు వందల యాభై సంవత్సరాలుగా కరుకాటుగా వస్తున్నటువంటి ఆచారం. అందుకని ఈ ఆలయంలో ఇది ఒక దేవాలయం అనేటువంటి భావన కాకుండా అన్ని కులాల వాళ్ళు అన్న చెల్లెలు, అక్క తమ్ముడు, తల్లి తండ్రి అనేటువంటి భావనతో ప్రేమానురాగాలతో అందరూ కలిసేటువంటి చేసేటువంటి ముఖ్యమైనటువంటి పండుగే ఈ యొక్క జాతర, లష్కర్ బోనాల జాతర, లష్కర్ బోనాల పండుగ. పద్నాలుగు రోజులు సంచారం చేసినటువంటి ఈ యొక్క జగన్మాత పదిహేనవ రోజున అలంకార పూరితోయి అభిషేకాదులు ముగించుకుని, ఆభరణ పూజలు ముగించుకుని అమ్మవారు నాలుగు గంటల ఐదు నిమిషాలకి గాంధీ ముహూర్తంలో దివ్య మంగళహారతితో జగన్మాత నగర పెద్దలందరూ వచ్చి ఎదురు చూసినటువంటి సమయానికి ద్వారాలు తెరుచుకొని అమ్మవారు నిజంగా కళ్ళు మిరుమిట్లు గొలిపేంత తేజస్వరూపునిగా నీల మేఘం పరిగెత్తుకొస్తున్నటువంటి చంద్రులు అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ దర్శనమిచ్చినటువంటి జగన్మాతకి నలభై ఎనిమిది గంటలు కూడా ప్రాంతంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, చెయ్యగలిగిన వాళ్ళు అందరూ కూడా జగన్మాతకి బోనాలు సమర్పిస్తారు, పట్టు చీరలు సమర్పిస్తారు, బంగారు వెండి సామాన్లు సమర్పిస్తారు, డబ్బులు సమర్పిస్తారు, పసుపు కుంకుమలను సమర్పిస్తారు, చీర సారెలను సమర్పిస్తారు. కారణం ఏమిటి? ఆడబిడ్డగా మనమందరం నమ్ముకుని తీసుకొచ్చి స్థాపన చేసినటువంటి జగన్మాత అందరినీ కూడా ఆదరించి ఈ యొక్క స్థానంలో నిలబడి అందరినీ తన బిడ్డల వలె కాపాడుతూనే ఉంది. ఇది సాయంత్రం వరకు జరుగుతుంది. ఈ ఏడుగురు అక్క చెల్లెలకి సోదరుడైనటువంటి కోతలింగడు, కోతరాజు తాను పసుపు కుంకుమలతో అలంకారం చేసుకుని గజ్జలు కట్టుకుని, అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే పూర్వకాలం ఎడ్ల బండ్లలో పలహారాలను తీసుకొచ్చేవాళ్ళు, మామిడాకు వేపాకు కొట్టి. ఈ రోజుల్లో కొంత మార్పు వచ్చి అమ్మవారు అనుగ్రహించిన విశేషంగా పలారం బండ్లని అత్యంత ఆధునికమైనటువంటి క్రియలతో మార్పు చేసి బండ్లని చాలా విద్యుత్ దీపాలతో అలంకారం చేసి కోటరాజుల విన్యాసాలతో ఆలయానికి తీసుకొచ్చి ఆలయం చుట్టూ కూడా చక్కగా ప్రదక్షిణ జరుగుతూనే వారందరూ ఆడుకుంటూ వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోతారు. రాత్రి సమయంలో ఆనాటి నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఆ రోజున విశేషంగా చేసినటువంటి అమ్మవారు వచ్చేస్తుంది, సమయం లేదు కాబట్టి మేళతాళాలు మొదలైనవి. దయచేసి అందరూ సహకరించి అమ్మ యొక్క దివ్య వాణిని విందాం. అమ్మవారు వచ్చిన సమయంలో ఫోటోగ్రాఫర్స్ క్లిక్ కొట్టరాదు, లైట్లు వెళ్ళరాదు, చక్కగా పెట్టుకుని అందరూ చూడాలి. దయచేసి ఆ పైన ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడరాదు. సెల్ ఫోన్ ఆఫ్ చేసేయండి. సెల్ ఫోన్ క్లిక్ చేసి లైట్లు కొట్టరాదు. లైట్లు కొడితే ఒక సంవత్సరం అమ్మవారు కొండ వైపు వెళ్ళిపోయింది. మనం ఆశించినటువంటి ఆశీర్వాదం దొరకదు. కాబట్టి దయచేసి ఎవరు మినిస్టర్ గారు ఇక్కడే చెప్తున్నారు, ఒకవేళ సెల్ ఫోన్ ఆ విధంగా కానీ కొట్టి ఫ్లాష్ లైట్లు కొడితే ఆ ఫోన్లు తీసుకొని జప్తు చేయబడతాయి, మళ్ళీ ఇవ్వబడవు. కాబట్టి సెల్ ఫోన్లు అందరూ మారి మూసేసుకోవాలి. ఆ రింగింగ్ టోన్స్ రాకుండా జాగ్రత్త పడండి. ముఖ్యంగా నిశ్శబ్దాన్ని పాటించండి. పక్క వాళ్ళు, వెనక వాళ్ళు, ముందు వాళ్ళు ఎవరు కూడా మాట్లాడకుండా ఉండండి. ఈ విధంగా నిన్నటి రోజున జరిగినటువంటి క్రియ ఈ రోజు పొద్దున అమ్మవారు రంగం కార్యక్రమం అనేటువంటి గొప్ప క్రియ జరుగుతుంది. ఈ క్రియలో కచ్చికుండ పైన నిలబడి జగన్మాత జోగిని రూపంలో ఈ రోజు ఉన్నటువంటి స్వర్ణలతపైకి అమ్మవారు ఆవహించి భవిష్యవాణిని భవిష్యవాణి స్వరూపంలో ఉన్నటువంటి ఆశీర్వచనాన్ని తెలియజేయడానికి సన్నద్ధురాలై అలంకారం చేసుకుని పసుపు కుంకుమలు రాసుకుని ఆలయం తరఫున, అంటే భక్త జనావళి అందరి తరఫున, ప్రతి ఒక్క భక్తుడి భక్తురాలి తరఫున అమ్మవారికి పట్టుచీర కట్టి గొడిగియ్యం పోయడం జరుగుతుంది. ఈ గొడిగియ్యం పోసినటువంటి జగన్మాతని మేళతాళాలతో చక్కగా ఆ పాత కులాల వాళ్ళందరూ ప్రేమగా తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి ఆలయం ముందర రాజా మాతంగి అమ్మవారి ముందర నిలబెట్టడం, ఎనిమిది కులాల వాళ్ళందరూ కూడా చక్కగా శాబర విధానంలో అమ్మవారిని ఆవహింప చేయడం, ఇది నిజంగా మనం అందరము ఆ రోజున చేసుకున్న వాళ్ళు చేసినటువంటి క్రియ వల్ల భాగ్యాన్ని మనం పొందుతున్నాం. కాబట్టి ఈ యొక్క చక్కటి భవిష్యవాణి వినడానికి అదిగో అమ్మవారు రానే వచ్చింది. అమ్మవారిని దర్శించడానికి అందరూ సన్నద్ధులై ఉండండి. అందరూ కూడా అమ్మ రాకని హర్షిస్తూ మనసులో ప్రేమానురాగాలతో మంచి మనస్సుతో అమ్మవారు చక్కటి భవిష్యత్ ఆశీర్వచనాన్ని కలగ చేయాలని, కలిగింప చేయాలని మనం అందరం కోరుకుందాం. ఇంత చక్కటి సమయాన్ని దుర్వినియోగం చేసుకునరాదు. లక్షలు కోట్లలో ఖర్చు పెట్టి అమ్మ ఆశీర్వాదం కోసమే ఇంత జాతర చేయడం జరుగుతోంది. కాబట్టి అమ్మని అందరం ఆహ్వానిద్దాం. అందరం కూడా అమ్మని వచ్చేసింది. అమ్మ కింకిణి వీణ మీటుతూ సాక్షాత్తు అమ్మవారు ఈ ప్రాంతానికి ఎలా వస్తుంది అనేటువంటి భావనతో
హలో హలో చెక్.
అమ్మ రానే వచ్చింది. ఎదురు చూస్తున్నటువంటి దేవత ప్రత్యక్షం అవనే అయ్యింది. అమ్మవారు వచ్చింది. నగరంలో పెద్దలందరూ, ముఖ్యంగా దేవాదాయ శాఖ అధికారులు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు సదుపాయార్థమై కాబట్టి జగన్మాత మంగళ స్వరూపిణి కాళీ మేఘ సమకృతం. ఆ కాళీ అమ్మవారి స్వరూపం ఎలా ఉంది అంటే మేఘ సమకృతం. ఈ వానలు కొడుతున్నాయి. వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం, కారు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీ మేఘ సమకృతం. ఇంతటి తేజస్వరూపంతో అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది. ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి ఘట్టం. గాజాలు గాజాలు గట్టిగా వాయించాలి. మహిళలు బాగా శాపరహితాల మంత్రాలు మొదలైన అమ్మవారు రావడానికి ఉత్కంఠతతో అందరూ అమ్మవారిని పిలిపించుకోండి. అమ్మవారు రావాలి. గాజా సరిగ్గా లేదు, గాజా గట్టిగా వాయించాలి. ఓ వెనకాల వారు చెప్పండి గాజా వాయించమని.
ఓం నమః శివాయ, ఓం నమః
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఉజ్జయిని మహంకాళి ఓం నమ శివాయ, ఉజ్జయిని మహంకాళి ఓం నమ శివాయ. ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
హరి హరి అంటే హరిదాసుల తలతో, శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వారి సింహల మీద వారి పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గండాల సదరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగుజుల రూపంబు ఎలుగది నామర ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై తిరగటి తిరగ యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంఖ్య పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దెటి గంగా పన్నెండు హస్తాల భాగరతి గంగా తొమ్మిది హస్తాల దవకటి గంగా కసు గంగా రడగంగా రక్త గంగా నూనె కుండలో ఉండే నలుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాల గంగా సొప్పపెల్లో ఉండే తెప్పల గంగా గంగను లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేడు, పరమేశ్వరునికి శావ లేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా రోమ రోమాన శంకర లింగం కారణ గజలు గజ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ను కలుసుకుని పదినాలుగు హస్తాలు ధరించిన మహంకాళి మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలు లాచురు మతం పల్లి విధి మంగనాలవి సొకం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సగం పాట విధి చదువు శాస్త్రం నేర్పిన కీర్తి జోగమ్మ, కీర్తి బాలమ్మ, కీర్తి పోషమ్మ, మేటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార, కిన్నెర జయించిన ఆనందీష్ సత్యనారాయణ, నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టిన నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి దామరాణి నా పంబలోని పంబాల చూడు నా బయలవనిది బ్యాగల కటన సాకలం సదరు సబణ నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది బర్షన కమరింటిది కొలిమిన సాలానే బొంగరాన్న సరసమైన వాటాన బాలన్ బొంగరాన్న బొంగరం దాని బొడుగంటన మాదగింటి గూటాన పెద్దల నాటి పెద్దమనంటి దండుమారమ్మనంటి పల్లెలమ్మనంటి ఇరుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. వల్ల ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అన్నలకొక రూపము నల్లబోషనంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్టమైసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగులమ్మల క్షరణము ఏడుగురక్క జలంలము ఏకంగా ఉన్నాము. తల మీద దండం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి విచారం.
అమ్మ జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలనందరినీ నా గొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా. నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని నేను.
అమ్మ తల్లి, అందరూ బోనాలు సమర్పిస్తున్నారు. బోనాలే ముఖ్యమైనవి నీ పూజకి. ఈ పూజలో బోనాలు ఏ విధంగా సమర్పించాలి, ఎట్లా సమర్పించాలి, ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి. నీ ముఖతః తెలియజేస్తే ఆనందపడతాం.
బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు, మామూలు బోనమైనా, మట్టి బోనమైనా, స్వర్ణ బోనమైనా గాని, ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు, గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.
చాలా సంతోషం సార్,
వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రకు పెట్టుకోకండి బాలక.
చాలా సంతోషం తల్లి.
నా వద్దకొచ్చిన వాళ్ళకు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలులు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు తీసుకునే భారం నాది, సంతోషంగా అందుకునే భారం కూడా నాది.
అమ్మ అమ్మా, ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు. అలాగే ప్రకృతికరమైనటువంటి వానలు ఏ విధంగా పడతాయి, ఎండలు ఏ విధంగా కాస్తాయి, పాడి పంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు, తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు, ఈ యొక్క చక్కటి మాటలు నీ ముఖం ద్వారా తెలియజేయతల్లి.
కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
అమ్మా, నీ ఆశీర్వాద బలం ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి, దీనిలో ఏమాత్రం సందేహం లేదు. మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావో లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు. అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే, ఏనాడు నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, దినదిన ప్రవర్ధమానమై ఈనాడు వందలు వేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం. ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరిపి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కొలహారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి.
నన్ను దాటి రావాలంటే, నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక? మిమ్ము కాపాడేది కూడా నేనే కదా. ఎటు తిరిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సోమరిపోతులైపోతారు కదా. ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా.
కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ, మీరు పలహారం తెచ్చినా, పండు తెచ్చినా, ఏమి తెచ్చినా, సాగ తెచ్చినా, బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను. పిల్ల జల్లా గాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాను, ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది.
అమ్మ చాలా సంతోషం తల్లి, ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు. నువ్వు ఏమి కోరుకుంటున్నావు? నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా?
ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక, నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు గాని. ఎటువంటి ఆమె ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను. ఎవరెంత అడ్డుపడ్డా గాని, ఎవరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటాను.
అమ్మా ఇది ఆశీర్వాదమే కాదు తల్లి, నీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ, ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి. ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దల్లో మునిమనవాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్పించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు. కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి. బలాన్నిచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ, ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి, ముందుగా తెలియజేయాలి.
నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాక గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నారు నాకు, సంతోషంగా అందుకుంటున్నాను నేను. ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టండి నాకు.
అమ్మా, మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు, డయాబెటీస్తో. వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా.
ఏటేడు మీరు మీరు మీ విద్యను కానీ దాన్ని కానీ చదువును కానీ మీరు ఎక్కువ చేసుకున్నారు అనుకుంటున్నారు. కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించటలేదు కాదు బాలక. ఔషధమిస్తే మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు మీరు. దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి. మీకు ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది బాలక.
అమ్మా, మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా?
<laughs> ఏడేడు చేసేది రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక. మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా, దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను. నేను
అమ్మా, నువ్వు మరి సాయం కొడుతున్నావో కోకొడుతున్నావో అర్థం కావట్లేదు తల్లి. నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని పంపిస్తూనే ఉన్నారు. పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కటి పూజ జరిగింది, అందరూ ఆనందపడే విధంగా పూజ జరిగింది. తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తావు చాలు అమ్మా, ఆకరణ మా మీద ఏదో ఒకటి వేసిపోతావు తల్లి. దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మా మీద కొట్టకుండా సంతోషంగా ఎక్కడికప్పుడు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి,
సంతోషంగా ఆనందంగా అనుకున్నాను. మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను. బాలబచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపద రాని నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళు నట్టేమో నివాళులతోటి మీకే భారం నా కాపాడే భారం కూడా నాది. నా కొల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను.
చాలా సంతోషం తల్లి.
దగ్గరికి వెళ్ళాలి. టెంపుల్ దగ్గర.